మంత్రం, ఒక అధిదేవత యొక్క మంత్రాన్ని మనం జపిస్తున్నాం, అధిదేవతని మనం కొలుస్తున్నాం. ఏమి కావాలో ఆవిడ నిర్ణయిస్తుంది. ఏమి కావాలి వీడికి నిర్ణయించేది ఆవిడ. అందులోనే కాముగా నా పనిలో నేను చేసుకుంటూ పోయా. మా మాస్టర్ గారు ఆయన శరీరాన్ని వదిలేసిన తర్వాత నా యాక్టివిటీ కొనసాగుతూనే ఉంది. కానీ నేను కూడా పెద్దవాడిని అయిపోవడంతో నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒకడు బెంగళూరులో ఉంటుంది, ఒకడు హైదరాబాద్లో ఉంటుంది. పిల్లల దగ్గర రాకపోతే ఎట్లా అనే పాయింట్ ఒక సోషల్ కాన్సెప్ట్, అంతకంటే ఏం లేదు. వెళ్ళాలని ఎక్కడా లేదు, వాళ్ళు చూస్తారని నమ్మకం లేదు, కానీ వెళ్ళాలి కదా, సంఘ సంఘ మర్యాద కాబట్టి వెళ్ళి అక్కడే కూర్చున్నాం. అయితే అక్కడ కూర్చున్నా సరే నా యాక్టివిటీ నేను చేసుకుంటూనే వస్తున్నాను. అయితే ఇక్కడ ఒక చిన్న విషయాన్ని నాకు జ్ఞాపకం వచ్చింది ఇప్పుడు. చంద్రశేఖర్ గారు ఆయన నా దగ్గర బీకాం ట్యూషన్కి వచ్చేవారు. మా నాన్నగారి దగ్గర ఇంగ్లీషు. మా నాన్నగారు అంటే చాలా అభిమానం. చంద్రశేఖర్ మాట్లాడితేనే ఆనందపడతాడు మా నాన్న, అటువంటి సంబంధం వాళ్ళిద్దరిది. మా నాన్నగారి దగ్గర ఇంగ్లీషు, నా దగ్గర అకౌంట్స్ నేర్చుకుంటూ వస్తున్నాడు, వెళ్తున్నాడు, బాగానే ఉంది. మధ్యలో సుబ్బారావు గారు అన్నారు, సుబ్బారావు గారి దగ్గర వెళ్తున్నారు, అంతా నడుస్తూ ఉంది. ఈయన ఎక్కడున్నాడో ఏమిటో తెలియట్లా, ఏం చేస్తున్నాడో తెలియట్లా మన మదర్కి. ఆవిడ ఒక రోజున మా ఇంటికి వచ్చింది. వచ్చి ఒక మాట అంది, నాయన మా వాడేమన్నా చదువుతున్నాడా, మా వాడేమన్నా ప్రయోజకుడు అవుతాడా?
వస్తాడా?
అది ఆవిడ నాకు క్వశ్చన్ ఇచ్చింది. నేను నాకు ఇవన్నీ కూడా తెలియవు, నాకు తెలిసిందల్లా హోమియోపతినే, ఇంకేమీ లేదు, సర్వం అంతే. ఇవన్నీ ఈ సిస్టమ్, ఈ విధానాలు అవన్నీ కూడా నాకు టచ్లో లేదు. కానీ ఏంటంటే మా ముత్తాత పెద్ద మంత్ర సాధకుడు, ఆయన ఎదుటివాడిని నుంచోబెట్టేసేంత కెపాసిటీ ఉన్నవాడు. కానీ నాన్నగారు అటువంటి ఏమీ చేయకండి అని చెప్పారు. ఎందుకంటే మా నాన్నగారు విశ్వ హిందూ పరిషత్ ఆయన స్టేట్లో కూడా ఎగ్జిక్యూటివ్ మెంబర్గాను డిస్ట్రిక్ట్ లెవెల్లో పనిచేసిన వాళ్ళు, పాతకాలపు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఆయన. అప్పుడే ఆర్ఎస్ఎస్లో ఏదో నలుగురు ముగ్గురు వచ్చి కూర్చునేవాళ్ళు. ఇవన్నీ వద్దురా మనకి అని చెప్పారు. ఓకే అలాగే అన్నాం. అయితే చంద్రశేఖరు ఏం చేస్తున్నాడు అనేది అప్పుడు నేను అబ్జర్వ్ చేశా. వీళ్ళ మదరు అడిగింది, వీడు ఏం చేస్తున్నాడో తెలియాలి కదా, నేను బా ప్రయోజకుడు అవుతానని చెప్పాను, ఏంటి వీడి పరిస్థితి, వీడిని ప్రయోజనం చేయాలి కదా, ఆయన మాట ఇచ్చా కదా, నా పరిస్థితి ఏంటి అని ఆలోచించా. ఓహో దీనికి ఏదో ఒక పద్ధతి ఉంది అని అతనితో నేను సాంగత్యం, ఫ్రెండ్షిప్ చేయడం మొదలుపెట్టాను.
చంద్రశేఖర్తో ఫ్రెండ్షిప్ చేశాం. అంటే లెక్చరర్గా నేను అందరితోనూ ఫ్రెండ్షిప్ చేయొచ్చు, కానీ ఎక్స్క్లూజివ్గా చంద్రశేఖర్తోనే ఎక్కువ ఫ్రెండ్షిప్ చేశాను. అతను చెప్పేవన్నీ వింటున్నాను, ఓ పర్లేదు ఈయన ప్రయోజకుడు అవుతాడు, నా అన్నమాట ఖాయమే అనుకున్నా. ఈ రోజున ఇటువంటి కార్యక్రమాలు అవన్నీ పెడుతున్నప్పుడు, ఆయన ఆర్ఎస్ఎస్ డయాస్లో మాట్లాడుతున్నప్పుడు ఫస్ట్ మ్యాన్ నేను ఆనందపడుతూ ఉంటా. ఎందుకంటే నేను ఇచ్చిన మాట కరెక్ట్గా నెరవేరింది, తూచా తప్పకుండా నెరవేరింది. ఒక దేశానికి కావలసిన మంచి వ్యక్తిని, ఒక గొప్ప వ్యక్తిని నేను తీసుకురాగలిగాను. ఒక మంత్ర సాధకుడు ఆయన, అటువంటి వాడు వచ్చారు. కాబట్టి నేను ఫస్ట్ మ్యాన్ ఈ కార్యక్రమాలన్నింటిలోనూ. ఆ ఉద్దేశంతోనే నన్ను అధ్యక్షుడిగా ఉండమని చెప్పాడు. నాకు అర్హత ఉందో లేదో నేను ఆలోచించుకోవాలి. అర్హత లేదనే విషయం నాకు తెలుసు, కానీ శిష్యుడి యొక్క మాట తప్పదు కాబట్టి వచ్చి కూర్చున్నా. బాగానే ఉంది, మీరు మంత్ర సాధన చేస్తున్నారు, సంతోషం, చాలా బాగుంది. అయితే ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మనం గమనించాలి. మన మనసు యొక్క పరిస్థితి ఏమిటి అని ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఈ కార్యక్రమానికి ఇక్కడ వచ్చారు, మీ మైండ్ ఈ కార్యక్రమంలోనే ఉందా అని మీరు క్వశ్చన్ వేసుకోండి. చాలామందికి ఉండదు. ఎందుకు ఉండదంటే ఏదో తర్వాత ఇదే వాళ్ళ గురువుగారు రమ్మన్నారు కదా, మళ్ళీ ఆయన కేకలేస్తాడు అనే ఒక భయంతో లేకపోతే భక్తితో వచ్చి కూర్చున్నారు. అంతేకాని మీ మైండ్ ఎలా ఉందో ఒకసారి ఆలోచించుకోండి. దీని మీద కాన్సన్ట్రేషన్ లేదు. పంచ కట్టుకొని రండి, హిందూ సాంప్రదాయం ప్రకారం రండి అని చెప్పారు. ఆ విధంగా వచ్చి కూర్చొని అన్నారు. పాపం తిరుపతి టీటీడీలో కూడా మీరు సాంప్రదాయ దుస్తులతో రావాలి, సాంప్రదాయ దుస్తులతో రావాలి అంటారు. ప్యాంటు షర్ట్ వేసుకొచ్చినవాడు ఏం చేస్తున్నాడు? వాడు ఇమీడియట్గా బట్టలు కొనుక్కొని దాని మీదే లుంగి కట్టేస్తున్నాడు. వీడు ఎలా పంపించేస్తున్నాడు. బాగానే ఉంది. అలాగే అన్ని ప్లేసుల్లోనూ మనం చేస్తే అట్టా ఉంటుంది. మన మైండ్ ఎలా చేస్తుందా? లుంగి కట్టు రావాలి కాబట్టి అని అంటున్నా, కానీ మనం జాగ్రత్తగా మానసికంగా శారీరకంగా జాగ్రత్తగా దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నామా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇంకొక విషయాన్ని కూడా మనం గమనించాలి.
మేము గురు పూజలు నడిచేస్తూ ఉండేవాళ్ళం. మాస్టర్ ఈకే గారి గురు పూజలు మూడు వందలు నాలుగు వందల మంది భక్తులు వచ్చేవాళ్ళు. చక్కగా నడిచేది, బ్రహ్మాండంగా ఉండేది, శోభాయమానంగా ఉండేది. వెల్ డిసిప్లిన్, డిసిప్లిన్ ఎక్కడ చెడదు. కాబట్టి ఇక్కడ కూడా మనం ఒక గురుముఖత నేర్చుకునేటప్పుడు తప్పనిసరిగా డిసిప్లిన్ లేకపోతే ఏమీ నడవు. ఇంకొక విషయం కూడా, ఆశ్రమం ఇది, ఇంకొక ఆశ్రమం ఇది. ఈ ఆశ్రమం సంవత్సరానికి ఒకసారి కలుస్తుంది. ఇటువంటి ఆశ్రమాలు చాలా ఉంటాయి. భౌతికంగా అక్కడక్కడక్కడ ఆశ్రమాలు కనపడతాయి. కొన్ని ఆశ్రమాలు మానసికమైన ఆశ్రమాలు ఉన్నాయి. ఈ మానసికమైన ఆశ్రమాల్లోనే మనం చెప్పుకునే కలాపి గుహలు, నైమిషారణ్యాలు, ఇవన్నీ కూడా మానసిక ఆశ్రమాలు. మనకి ఆ మానసిక ఆశ్రమంతో లింకప్ అవుతూ ఉంటుంది, ఆ లింక్ ఏర్పడుతూ ఉంటుంది. అది ఆ వాళ్ళు చేసే కార్యక్రమం కూడా మనకి ఇమ్మీడియట్గా ద్యోతకం అవుతూ ఉంటుంది. మనకి ఆ లింక్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. అంటే సాధన యొక్క ఫలితం. దేని గురించి సాధన చేస్తున్నామంటే సకామ సాధన కాదు, నిష్కామ సాధన. నిష్కామంగా సాధన చేసుకుంటూ పోతే మనలో ఉన్న ఒక వెలుగు, that is ఆత్మ, ఆ వెలుగు కనపడుతూ ఉంటుంది. ఎప్పుడైతే వెలుగు బ్లింక్ అవుతూ ఉంటుందో మానసికమైన ఆశ్రమాలు వాళ్ళు ఈ బ్లింక్ అయిన వెలుగుని పట్టుకుంటారు. వాళ్ళు ఎవరు అంటే పరమ పురుష పరమ గురువులు, masters of the earth, Kuthumi గారు, మోరియా గారు, కౌండే జన్మన్ గారు, షరాఫీస్ గారు, ఇటువంటి మహానుభావులు ఉంటారు. ఎవరు ఇక్కడ బ్లింక్ అవుతుందా లేదా, ఆ బ్లింక్ అవుతున్నప్పుడు ఆత్మలో ప్రచోదనం జరిగినప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా వా అతని దగ్గరికి సమీపిస్తారు. ఏవి కావాలో ఏర్పడతాయి. ఏవి దేని గురించి ఆలోచించక్కల్లా, ఏది కావాలో నువ్వు అడగక్కల్లా, అన్నీ వచ్చేస్తాయి. అటువంటి మానసిక సాధన ఎప్పుడైతే ఏర్పడిందో మానసిక ఆశ్రమాలతో లింకప్ అనేది ఏర్పడుతూ ఉంటాయి. ఈ సాధన మనం చేయగా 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 మన మానసిక సాధన వైపుకి వెళ్ళాలి. ఇవాళ గురువు గారు ఎక్కడో ఉంటాడు. ఆ గురువు ఒక మెసేజ్ మీకు పంపిస్తాడు మెంటల్గా. ఆ మెసేజ్ మీరు రిసీవ్ చేసుకోగలిగిన కెపాసిటీ మీకు ఉండాలి. అంటే ఎంత మానసిక సాధన ఉండాలో ఆలోచించండి.
అది సాధన. సకామంగా చేయొచ్చు, సకామంగా ఏదో కోరిక కోసం చేస్తాము, ఆ కోరిక అయిపోయింది, మళ్ళీ నమస్కారం పెట్టి సూర్యశ్రీ, మళ్ళా ఇంకో కోరిక, ఇంకో కోరిక, ఇంకో కోరిక. గురువుగారు మంత్రం ఇస్తున్నారు కాబట్టి కోరికలన్నీ అడుగుదాం, ఒక కోరిక ఒక మంత్రం ఇస్తాడులే. అలా కాదు. మనలో ఈ కోరికలు ఎందుకు పుడుతున్నాయి అని ఒకసారి క్వశ్చన్ వేసుకోవాలా. మన మైండ్ ఎందుకు ప్రశాంతంగా లేదు క్వశ్చన్ వేసుకోండి. మనకి ఏమి కావాలి క్వశ్చన్ వేసుకోండి. మనం చేస్తున్న పని మంచిదా కాదా ఒకసారి క్వశ్చన్ వేసుకోండి. మనం ఎవరితో ఎలా ఉంటున్నామో ఒకసారి క్వశ్చన్ వేసుకోండి. అప్పుడే మీకు ఆన్సర్ దొరుకుతుంది. ఆ ఆన్సర్తో మీరు రెక్టిఫై అవుతూ ఉంటారు, మార్పు చెందుతూ ఉంటుందన్నమాట. మానసికమైన చేంజ్, మానసిక కక్షలో మార్పు లేకపోతే మీరేమీ చేయలేరు. ఇవాళ అన్నమయ కోశం బాగానే ఉందో, చక్కగా హాయిగా ఉంటుంది, అన్నీ దొరుకుతున్నాయి, బాగానే ఉంటుంది. అన్నమయ కోశాన్ని లింకప్ మా ప్రాణమయ కోశం, ఆ పైన మనోమయ కోశం, మనస్సు. ఆ మనస్సు పంచేంద్రియాలతో లింక్ అయి ఉన్నప్పుడు, ఆ పంచేంద్రియాల నుంచి మీరు బానిస అయిపోతున్నప్పుడు ఆ మనస్సు దానికి బానిస అవుతుంది. ఆటోమేటిక్గా మీ అన్నమయ కోశం కూడా బానిస అవుతుంది. దానివల్లనే అన్నమయ కోశంలో శారీరకమైన రోగాలు ఎందుకు వస్తున్నాయంటే కారణం అదే, అంతకంటే ఏమీ లేదు. రోగాలు ఎందుకు వస్తున్నాయి అనే దానికి ఒకటే ఒక సిద్ధాంతం హోమియోలో చెప్పింది, నీ మనస్సే కారణం అంటుంది. అంటే మానసిక కక్షని మీరు ఎప్పుడైతే ప్యూరిఫై చేసుకున్నారో అప్పుడు మీకు రోగం రాదు. మీలో ఉన్న ఈర్ష్య రాగద్వేషాలు, కామక్రోధ లోభ మత్సర్యాలు పక్కన పెట్టండి. అది వస్తున్నప్పుడు ఆలోచించండి, ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. అరే ఎందుకు మనం ఆలోచిస్తున్నాం, వాడి గురించి ఎందుకు ఆలోచిస్తున్నాం, ఎందుకు ఇవన్నీ అలా. ఇటువంటి మార్పు మనలో మనం చేసుకోవాలి. దాన్నే మన యొక్క సాధన ఎవరూ అక్కర్లా, మనలోనే గురువు ఉన్నాడు, మనలోనే అన్నీ ఉన్నాడు అనే భావంతో ఏర్పడింది. లింక్ చక్కగా ఏర్పడుతుంది, గురువు యొక్క లింక్ ఏర్పడుతుంది, గురువు యొక్క ఉపదేశం ఫలిస్తుంది మీకు. గురువు యొక్క ఉపదేశం ఫలించాలి అంటే ముందు మీరు పునీతులు అవ్వాలి, మానసిక కక్ష పునీతం అవ్వాలి. ఎప్పుడైతే మానసిక కక్ష పునీతమైందో ఆ పైన ఉన్న విజ్ఞానమయ కోశం నుంచి జ్ఞానం అనేది గురువు అందిస్తాడు. గురువు ఆ లెవెల్లో పనిచేస్తుంటాడు. ఎక్కడుంటాడు? నీ మానసిక కక్షలో ఉండడు, నీ జ్ఞాన కక్షలో విజ్ఞానమయంలో ఉంటాడు. అక్కడ అందుతుంది మాట లింక్ గురువుతో. ఆ గురువు యొక్క లింక్ అక్కడ మీకు ఇస్తాడు. ఆ లింకును మీరు జాగ్రత్తగా పాటిస్తున్నప్పుడు మీ మనోమయ కోశం, ప్రాణమయ కోశం, అన్నమయ కోశాలు పరిశుద్ధం అవుతాయి. ఎప్పుడైతే ఆ లింక్ అనేది ఏర్పడుతుందో మనం ఇంకా ఆనందమయ కోశానికి వెళ్ళి హాయిగా ఆనందంగా జీవించడం అనేది ఉంది.
అటువంటి స్థితి రావాలి అంటే ముందు భౌతిక కక్షలో మనం చేసే పనులన్నీ జాగ్రత్తగా ఆలోచించుకుని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని చేసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోవాల్సింది. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. గురువు గారు చెప్తుంది మంత్రం ఇచ్చి ఆ మంత్రాన్ని పఠించండి అని చెప్పారనుకోండి, దానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్తారు. అది మీరు పాటిస్తున్నారా? ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎక్కడుంటాయి? జ్ఞానమయ కోశం నుంచి వస్తుంటాయి. అది పాటించకపోతే మంత్రం ఏమీ పని చేయదు. మంత్రాది దేవతను కొలవాలంటే ముందు మనం పునీతం అవ్వాలి. ఎక్కడ? మానసిక కక్షలో. మానసిక కక్ష పునీతమైనప్పుడే మంత్రాది దేవత కన్నుస్తుంది, లేకపోతే లేదు. మనం ఎంతవరకు సాధన చేస్తున్నంతసేపు చక్కగా ఏ దేవుణ్ణి అయితే సాధన చేస్తున్నామో, ఏ మంత్రాన్ని అయితే మనం సాధన చేస్తున్నామో ఆ దేవుణ్ణి మనం జాగ్రత్తగా చక్కగా చూసుకుని ఆ దేవుని యొక్క క్షేత్రాలు దర్శనం చేసుకోవటం, ఆ క్షేత్రాల్లో ఈ మంత్ర సాధన చేయటం. ఎప్పటికప్పుడు మీ ప్రోగ్రెస్ గురువుకి చెప్పాలి. నేను ఇలా చేశానండి, ఇలా చేశాను, ఇలా చేశాను అంటే మీలో ఏమైనా తప్పులుంటే ఇమ్మీడియట్గా రెక్టిఫై చేయబడతాయి. ఆ ఎప్పుడప్పుడు చెబుతానండి గురువు గారికి అంటే కుదరదు. మీరు చేస్తున్న పని, ఈ సాధన తాలూకు వ్యవహారాలన్నీ కూడా ఎప్పటికప్పుడు తూచా తప్పకుండా గురువు గారికి చెప్పాలి. దాన్ని రెక్టిఫై చేసుకుంటూ వెళ్తారు. కొన్ని సాధనలు సామాజికమైన ఈ వాతావరణంలో కుదరవు, ఎక్కడో అడవుల్లో చేయాలి. అడవుల్లో చేసే సాధన ఇక్కడ మొదలు పెడతామంటే నేను నేను చేస్తాను చేస్తాను అన్నా అనుకో, చాలా డేంజర్. అది అక్కడ చేయాల్సిందే, ఇక్కడ చేయకూడదు. అటువంటి ఉంటే గురువు గారు చెప్తాడు, నువ్వు ఇక్కడ చేయకూడదురా బాబు అని. కానీ మనం ఏంటి ఇంట్లో చేస్తాం, దాని ఎఫెక్ట్ కనపడుతూ ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఒక గురువు ఏమి చెప్తున్నాడు, ఏ మంత్రం ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నాడు, ఎంతకాలం చేయాలి, ఏ ఫలితం కోసం చేస్తున్నాము, ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఆలోచించి ఆ మంత్రాది దేవతను చక్కగా కొలుస్తూ ఇంకా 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 చక్కగా ఎదగాలి. మీ కోరికలన్నీ తీరాలి. చక్కగా ఇంకనూ మంత్ర సాధనకి యోగ సాధన కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. జీవితం అనేది చక్కగా డెవలప్ అవుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఓపికతో విన్న మీ అందరికి కూడా, వాసుదేవ స్వరూపులైన మీ అందరికీ నమస్కారాలు.